ఇవాళ మనము దాదాపుగా 3-4 జిల్లాకి కేంద్రానికి తనిఖీ చేయడం జరుగుతున్నది. మాతో పాటుగా అడిషనల్ కలెక్టర్ గారు ఉన్నారు, సివిల్ సప్లైస్ ఆఫీసర్ మరియు మార్కెటింగ్ శాఖ, వ్యవసాయ శాఖ అందరూ ఉన్నారు. మొత్తానికి మనం అందరు కలిసి ఒక రైతులకి భరోసా ఇవ్వడానికి, ఆ చిన్న పెద్ద ప్రాబ్లం ఏదైనా ఉన్నా సరే ఎట్టి పరిస్థితుల్లో రైతులకి నష్టాలు జరగకుండా, ఆడుకోవడానికి వారికి నష్టం జరగకుండా, అవసరం అంటే మనం కొద్దిగా సమస్య తెచ్చుకొని ప్రతి చోటులో ప్రతి గ్రామ్ కూడా ప్రతి గింజ కూడా కొనుగోలు చేయాలా ఎంఎస్పి మీద. దాని గురించి అన్ని తగిన చర్య మనం తీసుకుంటున్నాము. నిన్న సిద్దిపేట విజిట్ చేయడం జరిగింది, ఇవాళ కరీంనగర్ విజిట్ చేయడం జరిగింది, మళ్ళీ JAGTIAL ఇప్పుడు ప్రారంభిస్తున్నాము. కొన్ని అకాల వర్షాలు ఉండడం వల్ల కొంతమంది రైతు సోదరుకి హృదయంలో కొంచెం అపోలాలు అనుమానాలు ఉన్నాయి, భయం కూడా ఉంది. ఆ భయం, అపోలాలు, అనుమానాలు ఎట్టి పరిస్థితుల్లో ఉండడానికి అవసరం లేదు. తడిచినా ఏమన్నా అయినా మనం ప్రతి గింజాన్ని కొనుక్కుంటాము, వారికి నష్టం జరగకుండా కొనుక్కుంటాము. ఇది వరకు నేను ఇక్కడ విజిట్ చేసి చెప్పడం ఏం జరిగింది అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది మీరు కూడా చూసి ఉన్నారు, వర్షం పడుతుంది 10 నిమిషం 15 నిమిషం. నిన్న వర్షంలోనే మనం తిరిగాము, 10 నిమిషం 15 నిమిషం మహా ఉంటే అరగంట వరకు. దాని తర్వాత 4-5 గంటల వరకు దండిగా ఇప్పుడు ఎండ ఉంటుంది. సో కాబట్టి ఆ టైంలో ఎండ ఉన్న సమయంలో, తేమ వచ్చే సమయంలో క్లీన్ చేసుకొని బ్యాగింగ్ చేసుకుంటే కరెక్ట్గా ఈ రైతుల ముందుగా దానివల్ల మనకు ఏ ధోకా ఉండదు. ఏదైనా తడుచుకున్నా మనమే సర్దుకొని మిల్స్కి పంపించేసేసి రైతులకి మాత్రం ఎలాంటి నష్టం జరగకుండా, సో వారు అకాల వర్షానికి భయపడడానికి అవసరం లేదు. ఎట్టి పరిస్థితిలో ఎలాంటి జరగకుండా వారికి నష్టం జరగకుండా మనం చూసుకుంటాము. మరియు దాంతోపాటుగా కొన్ని మషిన్ మీరు చూస్తున్నారు, క్లీనింగ్ మషిన్స్ చూస్తున్నారు, అదేవిధంగా టార్పోలిన్స్ చూస్తున్నారు. ప్రతి చోటలో కూడా ఎంత కావాలంటే ఎంత టార్పోలిన్స్ అరేంజ్ చేయడం జరిగింది. మరియు సంచులు కూడా ఉన్నాయి, ఎగ్స్ కూడా ఉన్నాయి. ఇక్కడక్కడ కొన్ని కొన్ని చోట్ల ఈ అన్ఆథరైజ్ కట్కి మన దృష్టిలో వచ్చిన తర్వాత అక్కడ గట్టిగా వార్నింగ్ ఇవ్వడం జరిగింది. అవసరం ఉంటే యాక్షన్ తీసుకుంటాము. ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ కూడా అన్ఆథరైజ్ కట్ కూడా ఉండకూడదు. ఇక్కడ ఒక ఏం చెప్పాను, సంచి వెయిట్ ఉంటుంది 40, 600 కన్నా ఎక్కువ ఒక గ్రామ్ కూడా ఎవరు తీసుకోవద్దు. కరెక్ట్ తేమలో వచ్చారు. సో కాబట్టి సజావుగా బాగా వేగవంతంగా మనకు ఈ ధాన్యం కొనుగోలు జరుగుతుంది. మీరు చూస్తున్నారు ప్రతిసారి కన్నా ఇప్పుడు సెంటర్ కూడా ముందు ఓపెన్ చేయడం జరిగింది. బాగా వేగవంతంగా వస్తుంది. సో తప్పకుండా ఇది సమయానికి పూర్తి చేస్తామని చెప్తాను. నుంచి వచ్చినటువంటి పెద్దలు మరియు ట్రాన్స్పోర్టేషన్ అసోసియేషన్ తరఫు నుంచి వచ్చినటువంటి అందరికీ నా యొక్క నమస్కారాలు. కొద్దిగా ఫీల్డ్ మూవ్మెంట్లో లేట్ అయింది. నేను ఇందాక కలెక్టర్ గారితో మాట్లాడుతుంటే మీకు కూడా ఎక్స్ప్లెయిన్ కొద్దిగా వచ్చేసింది. I not try to take much time. Point to point బేసిక్గా చేసినది అబ్జర్వేషన్స్ మాత్రమే చెప్తాను. మొట్టమొదటిగా ఈ ఫీల్డ్ విజిట్స్ ప్రస్తుతానికి రైతుల కోసం మనం ఏం చేసి పెట్టాలి దాని ఉన్నది. I can see, నేను చూడగలను కొందరు మిల్లర్స్ ఇంకా ఉత్సాహంగా ఉన్నారు, దట్ మన సమస్య డిస్కస్ చేద్దాం, మీ సమస్య ప్రతిసారి కరెక్టెడ్ అని ఇక్కడ కమిషనరేట్లో ఆల్మోస్ట్ 100 సారి ఇప్పటికే డిస్కస్ చేశాము. ఎప్పుడైనా welcome. But this meeting is ముఖ్యంగా రైతుల్ని దృష్టి పెట్టుకుని పెట్టడం జరిగింది. ఎలక్షన్ దగ్గర ఉన్నప్పుడు కూడా మషినరీ కూడా బిజీ ఉంటుంది కాబట్టి నేను కలెక్టర్ గారు అందరికీ కూడా రిక్వెస్ట్ చేశాను, మీరు ఎక్సెప్ట్ మీటింగ్ ఇక్కడికి దయచేసి రాకండి, because ఉన్నది. But unseasonable
The support and cooperation which is being extended from the office of Civil Supplies, sir, Commissioner Office. Every time we have any issue, we are writing to you, and within a day or two, we are getting the solution for every problem or a concern from the miller side or from the paddy procurement side, sir. To brief, sir, now we are taking up the Yasangi 2023-24 procurement, sir. District is a paddy, main crop is paddy only for us, sir. Grade A cost and all you know, sir, minimum support price. The major crop that is grown in the district is paddy only, sir. We are famous paddy and mango, sir. So if you go with the area of paddy, sir, around 1,18,824 hectares is under cultivation. So Total area cultivated, the production is a very huge production of 6.83 lakh metric tons, sir. And the protected purchase after the private procurement.